మీరా సార్?
స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు బాబు జువిగుంట, భారతీయ మహాసేన తరఫున ఉన్నాను. అలాగే కొత్తగా ఏర్పడినటువంటి ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదికలో కో కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, మన మధ్య భారతదేశంలో జరిగేటువంటి దండకారణ్యంలో ఆదివాసీల మీద ఈ కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి దాడులు, అలాగే ఆడబిడ్డల మీద అత్యాచారాలు, వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజా సంఘాలన్నీ కలిసి వాళ్ళకి సంఘీభావం తెలియజేసే కార్యక్రమంలో భాగంగా మేమందరం ఈరోజు మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, కేంద్ర ప్రభుత్వం దేశ జనాభా కోసం, దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి కోసం ఏదో కార్యక్రమాలు చేయాలనేటువంటి భావనలో ఉన్నటువంటి మనకి, కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, ఈ ప్రాంతంలో జీవించాలంటే ఈ భారతదేశంలో పుట్టి ఇక్కడే పెరిగినటువంటి ఈ జనాభా ఇక్కడ జీవించడానికి భయపడేటువంటి చర్యలు చేపడుతున్నది ఈ కేంద్ర ప్రభుత్వం. మరి వీటిని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరి మీద లేదా? ఆదివాసీలు పోరాటం చేస్తున్నారు జీవించడం కోసం. వీళ్ళు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఎప్పటి నుంచో ఎన్నో వందల ఏళ్ల సంవత్సరాలు, వందల ఏళ్ల నుంచి ఈ భూమి మీద పెరిగినటువంటి ఈ ఆదివాసీల్ని ఈ ప్రైవేటీకరణ చేయాలి, అలాగే కార్పొరేట్లకి అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదని, ఖనిజ సంపదని మొత్తాన్ని కట్టబెట్టాలంటూ ఒక దురుద్దేశంతో ఈ కేంద్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి అడవుల్లో నివసిస్తున్నటువంటి ఆదివాసీల్ని పూర్తిగా తరిమివేయాలి, కాదు పూర్తిగా నిర్మూలించాలి అనేటువంటి కార్యక్రమం చేస్తుంది. కాబట్టి ఇది చాలా దుర్మార్గం. మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలైనా ఇవి? మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు మనల్ని కాపాడాల్సింది పోయేసి ఈరోజు మనల్ని భక్షించేటువంటి కార్యక్రమం చేయడం చాలా దుర్మార్గం. భారతదేశానికి కాపలా కాయాల్సినటువంటి ఈ పోలీసులు, ఈ ఆర్మీ, ఈ వీళ్ళందరూ కూడా కలిసి ఈ మధ్య భారతంలో ఉన్నటువంటి ఈ ఆదివాసీల మీద జులుం ప్రదర్శిస్తూ వాళ్ళకి నక్సలైట్లు అనే పేర్లు పెట్టి మావోయిస్టులు అని చెప్పేసి వాళ్ళని హత్యలు చేయడం, ఎన్కౌంటర్లు చేయడం. ఈ గవర్నమెంట్ లెక్కల ప్రకారమే జనవరి నుంచి ఇప్పటి వరకు చూస్తే 192 మంది జనాభాని, 192 మంది ఆదివాసీల్ని హత్యగావించబడ్డారని చెప్పారు. మరి ఎవరు వీళ్ళు చంపారు? ప్రభుత్వమే కదా. వీళ్ళు ఎందుకు ఇలా ఎన్కౌంటర్లు చేస్తున్నారంటే వీళ్ళు చెప్పడం ఏంటి? మావోయిస్టుల్ని అరికట్టడం కోసం, అలాగే నక్సలైట్లు తరిమివేసే కార్యక్రమంలో భాగంగా అక్కడ అలాంటివి జరుగుతుంది అంటున్నారు. ఇది నిజంగా నిజంగా నమ్మదగిన విషయమేనా? అక్కడ అడవుల్లో, ఇక్కడ మైదాన ప్రాంతాల్లో కావచ్చు, ఇతర ప్రదేశాల్లో కానీ అసలుకి రోడ్లు లేక అనేక ఇబ్బందులు పడుతుంటే జనాలు అడవుల్లోకి 8 లైన్ల రోడ్లు వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారు వీళ్ళు? 8 లైన్ల రోడ్లు అవసరమా అడవుల్లో నివసించే జనాభాకి? అక్కడ ఖచ్చితంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని కొల్లగొట్టడానికి మాత్రమే, కార్పొరేట్ శక్తుల్లోకి ఈ అడవులంతా పెట్టడానికి కోసమే ఈ కేంద్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీల్ని మొత్తాన్ని అడవుల నుంచి తరిమివేసే కార్యక్రమం చేపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఈ వేదిక నుంచి, ప్రెస్ క్లబ్ నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరిది సమస్య, ఆదివాసీలది ఒక్కరిదే కాదు ఈ సమస్య, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిది, అధికారులది కానీ, పోలీస్ అధికారులది కానీ, అలాగే ఈ మీడియా మిత్రులది కానీ ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలియజేయాలి. ప్రతి ఒక్కరూ ఇది కానీ ఎదిరించకపోతే, ఈరోజు కానీ ఈ సమస్య మీద పోరాటం చేయకపోతే రేపటి రోజున మన భారతదేశానికి ఆయువు పట్టైనటువంటి లంగ్స్, మనం చెప్పుకునేటువంటి భారతదేశానికి లంగ్స్ ఏంటంటే అడవులు. ఈ అడవుల్ని పూర్తిగా కొట్టివేసే కార్యక్రమం జరుగుతుంది. రేపటి రోజున మనం భారతదేశంలో మనం ఆక్సిజన్ని కొనుక్కునేటువంటి పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా అధిగమించాలంటే రేపు జరగబోయేటువంటి ఈ ఉద్యమాల్లో భాగంగా నెల్లూరు జిల్లాలో దక్షిణాంధ్ర ప్రాంతీయ సదస్సులో సెప్టెంబర్ 1వ తారీఖున మేము చేసేటువంటి ఆదివాసీ హక్కుల పోరాటానికి వాళ్ళందరికీ కూడా సంఘీభావంగా తెలియజేస్తున్నాము. ఈ సంఘీభావంలో మీరంతా కూడా మీడియా మిత్రులు కానీ, అధికారులు కానీ, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మీ అందరిని వేడుకుంటూ ముగిస్తున్నాను.
జరుగుతున్న ఆదివాసీ సంక్షోభాన్ని కానీ మనం గమనిస్తే అసలు ఈ అభివృద్ధినే మనం ప్రశ్నించాల్సిన పరిస్థితి, ఈ అభివృద్ధి పద్ధతినే మనం ప్రశ్నించాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇటు అటు గాంధేయవాదులు కానీ అసలు సంపద ఒక దగ్గర పోగుపడడం నైతికత కాదు. విపరీతంగా సంపద అత్యాశ ఉండడం అనేది అది నైతికత కాదు. అది గాంధేయవాదం, గాంధేయ పద్ధతుల్లో ఆలోచన చేసినా అది ఒక దుర్మార్గమైన పరిస్థితి. సంపదను విపరీతమైన కేంద్రీకరించడం కోసం ఆ తరహా అభివృద్ధి అనేది అది ప్రమాదకరం. అదేవిధంగా అణగారిన వర్గాలకి వాళ్ళకు కొన్ని ప్రత్యేకమైన హక్కులు, అధికారాలు ఇవ్వడం కోసం రాజ్యాంగాన్ని దాంట్లో కొన్ని ప్రత్యేకమైన ఇవి పెట్టినప్పుడు వాటిని ఈరోజు మళ్ళీ తిరగదోడడం అనేది ఖచ్చితంగా అంబేద్కర్ని కానీ రాజ్యాంగాన్ని, అందరూ అంబేద్కర్ని మనం పటాలను పూజిస్తాం, వాళ్ళ ఆలోచనల్ని సిద్ధాంతాలను మాత్రం డొల్ల చేస్తాం. గాంధీని ఇష్టపడతాం, ఇంకొక ఆయన్ని ఇష్టపడతాం, అంబేద్కర్ని ఇష్టపడతాం, పెద్ద విగ్రహాలు కూడా పెడతాం. ఆయన ఆలోచనలు మాత్రం మనం ఎక్కడ డొల్ల పెట్టాలో అక్కడ డొల్ల పెడుతుంటాం. ఇది ఒక దుర్మార్గమైన, ఒక మోసపూరితమైన ఈరోజు ఒక నాటకం నడుస్తున్నది మిత్రులారా. వాళ్ళకి గిరిజనులు ప్రత్యేకంగా ఎన్నో ఏళ్ల నుంచి స్వాతంత్ర పోరాటం కాడి నుంచి వాళ్ళు అస్తిత్వం కోసం పోరాడుతూ ఉన్నారు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళకు ప్రత్యేకంగా గ్రామ సభకు సంబంధించి కానీ, అదేవిధంగా అక్కడ పోయి భూములు కొని అక్కడి నుంచి వాళ్ళని తరివేసేదానికి వీలు లేకుండా 1 of 70 చట్టం కానీ, వీటన్నిటిని కూడా మళ్ళీ వెనక్కి తీసి మొత్తం అక్కడ భూములను ఆక్రమించుకొని మొత్తం వాళ్ళని వాళ్ళ అస్తిత్వాన్ని లేకుండా బ్రిటిష్ వాళ్ళే వాళ్ళ రోజుల్లోనే మేలు అనిపించేటట్టుగా అస్తిత్వాన్ని కూడా లేకుండా చేసే ఒక పరిస్థితిని ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులు అందరూ ఖండించాలనేది నా విజ్ఞప్తి చేస్తున్నాను. అదే సందర్భంలో ఇప్పుడున్న అభివృద్ధిని కానీ మనం నేనైతే ఈ సందర్భాన్నింటినీ ఇప్పుడు అభివృద్ధి యొక్క మోసపూరితమైన డొల్లతనాన్ని జనం ముందు పెట్టడానికి నేను ఇటువంటి ఈ సందర్భాలన్నింటినీ కూడా నేను వినియోగించుకోదలుచుకుంటున్నాను మిత్రులారా. ఒకటి, ఇప్పుడున్న అభివృద్ధిలో మనిషికి స్థానం లేదు. ప్రకృతి, మనిషి అంటే సమాజం, శాస్త్రం, ఈ మూటి మేలు కలయికతో జరిగేదే నిజమైన అభివృద్ధి. ఇప్పుడు అభివృద్ధిలో ప్రకృతికి అసలు ప్రకృతిని విధ్వంసం చేయడమే అభివృద్ధి. అది గొప్పతనంగా ఈ మధ్యకాలంలో చూసాం. అసలు ఎర్రమట్టి పేరుతో కొండలు కొండలే మాయమైపోయినాయి. అసలు ఏమి ఎక్కడ ఏమీ లేకుండా మొత్తం డొల్లతనం చేసే ఒక దుర్మార్గం కనపడిందంతా దోచుకోవడమే. వాళ్ళకి ఇప్పుడు అభివృద్ధిలో భాగస్వాములైన వాళ్ళందరికీ చెట్టు చెట్టుగా కనపడదు, అది సరుగ్గా కనపడుతుంది. అది అమ్ముకుంటే డబ్బులుగానే కనపడుతుంది. ప్రతిదీ డబ్బులే. ఆఖరికి మనుషులు కూడా డబ్బులుగానే కనపడతారు. డాక్టర్ల కాడికి పోతే ఆయనకు మనిషిగా కనపడ్డు, డబ్బుగానే కనపడుతుంది. అట్ట ఈరోజు ఈ అభివృద్ధి ముసుగులో జరిగే ప్రతిదీ కూడా ఆ ప్రకృతిని ప్రకృతిగా చూడకుండా మొత్తం జరిగే ఒక డొల్లతనం అనేదాన్ని ఖచ్చితంగా మనం ఈ సందర్భంగా ఆ అభివృద్ధి డొల్లతనాన్ని, సంపద విపరీతంగా ఒక దగ్గర కేంద్రీకృతమయ్యే అభివృద్ధి అది ఎప్పుడైనా సమాజానికి నష్టం తెచ్చేది. ఎందుకంటే ఒక దగ్గర సంపద కొద్ది మంది 5% మంది దగ్గర మొత్తం 60% సంపద 5% మంది దగ్గర ఉండడం అనేది అది ఏ విధమైన ప్రజాస్వామ్యానికి దారితీస్తుంది? అది అందరూ కలిసి ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడగలిగేటట్టు, ప్రతి ఒక్కరూ భాగస్వాములు కలిగి కాగలిగేటట్టు ఉండాలి. అది నిజమైన ప్రజాస్వామ్యం అభివృద్ధి. 5% మంది దగ్గర 60% సంపద ఉంటే ఇంకా వాడు ఇంక మిగతా సామాన్యులు లాగా నేను మామూలు మనుషుల్లో ఒక భాగం అని అతను ఎందుకు అనుకుంటాడు? నేను మనుషుల కంటే అతీతం, ఈ మనుషులందరూ గొర్రెలు, నేను ఏది చెప్తే అది, నేను ఏది చేయదలుచుకుంటే అది చేస్తాననే ఒక పొగురు, ఆ విపరీతమైన సంపద కేంద్రీకరణలో నుంచి పొగురు వస్తుంది. ఆ పొగురులో నుంచి ఇంకా అధికారం కూడా సంపాదించుకునే, ఇప్పుడు డబ్బు ఏముంది, ఎన్నికలంటే డబ్బే కాబట్టి ఎవడి దగ్గర సంపద ఉంటే వాడే ఈరోజు అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంది. చట్టాలు ఇవన్నీ కూడా పైకట్లు మన కంటి తుడుపుకు ఉంటాయే కానీ మొత్తం ఈరోజు పార్లమెంటు సభ్యుల్లో కానీ మనం చూస్తే మూడో వంతు ఈ పారిశ్రామికవేత్తలు మొత్తం సంపద కేంద్రీకృతమైన వ్యక్తులే ఈరోజు పార్లమెంట్లో ఉన్నారు. వాళ్ళు ఎవరి కోసం చట్టాలు చేస్తారు, వారు ఎవరిని గురించి ఆలోచన చేస్తారు అని అనుకుంటే 100కి 95 మందిగా ఉన్న వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచన చేయడం అనేది భ్రమ. 5 మందిగానే వాళ్ళు 5 మందికే ప్రతినిధులు, 5 మంది గురించే ఆలోచన చేస్తారు. మరి 95 మంది ఓట్లు రావాలి కాబట్టి వాళ్ళ భాగస్వామ్యం లేకుండా వాళ్ళకి అప్పుడప్పుడు అంత విధులిచ్చి వాళ్ళు అబ్బా విధులిచ్చినాడు అంటే ప్రజలు యజమానులుగా ఉండాల్సిన ప్రజల్ని బానిసలుగా భిక్ష వేస్తే తీసుకునే వాళ్ళుగా మార్చడం అనేది ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఒక నాటకం నడుస్తుంది మిత్రులారా. అసలు ప్రజలు వాళ్ళు నిన్ను అధికారంలో పెట్టినారు, నువ్వు వాళ్ళకి విధులిస్తే వాళ్ళు చేతులు చాచే వాళ్ళుగా చేయడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి పెద్ద ద్రోహం అనేది నేను విజ్ఞప్తి చేస్తూ, ఇది కేవలం ఆదివాసీల పోరాటం ఇంకొకరి పోరాటంగానే పరిమితం చేయకుండా దీన్ని ప్రజాస్వామ్యం కోసం జరగాల్సిన పోరాటంగా, అభివృద్ధి మోసపూరితమైన అభివృద్ధి, అసమతుల్యమైన అభివృద్ధి, మోసపూరితమైన అభివృద్ధి, డొల్లతనంతో కూడిన అభివృద్ధికి వ్యతిరేకంగా జరగాల్సిన పోరాటంగా, ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా జరగాల్సిన పోరాటంగా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని కొంచెం జనావళిలోకి అందరం కూడా విస్తృతంగా, దీంట్లో ఒక రాజకీయ సిద్ధాంతం ఏం అవసరం లేదు. గాంధేయవాదులు ఎవరు కూడా ఈ ప్రకృతి విధ్వంసాన్ని ఎక్కడ కానీ నీకు అవసరమైన మేరకే ప్రకృతిని వాడుకోయ్యా, నువ్వు అవసరమైన మేరకు కాకుండా నీ అత్యాశకి ప్రకృతిని వాడుకోగాకని గాంధీ చెప్పినాడు. ఈ రోజు జరిగేది అవసరానికి వాడుకోవడం కాదు, అత్యాశకి వాడుకోవడమే జరుగుతున్నది. ఈ అత్యాశకి వ్యతిరేకంగా మన అందరం కూడా ఆ జనం అందరినీ కలుపుకొని, ఇది ఒక రాజకీయ పక్షానికి ఇంకొకరికి సంబంధించిన వ్యవహారంగా కాకుండా జనం అందరినీ కలుపుకొని ఇంకొక ప్రత్యామ్నాయమైన అభివృద్ధి, ఈ రకమైన అభివృద్ధి కాకుండా ఇంకొక ప్రజల్ని కలుపుకొని పోయే సమ్మిళితమైన అభివృద్ధి వైపుకి మన అందరం కూడా ఆలోచింపజేయాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఈ సందర్భంగా మా మిత్రులు రాసిన కరపత్రంలో ఒక మాట కూడా ఉంది, బీజేపీ మినహా అని అన్నారు. అసలు బీజేపీ వాళ్ళు మేము గొప్ప జాతీయవాదులు అని చెప్పుకుంటారు. ఈ దేశంలో నీళ్ళని, ఈ దేశంలో నేలని, ఈ దేశంలో గాలిని మొత్తం కలుషితం చేసుకున్నాక మనదేమి జాతీయవాదం అని నేను అడుగుతున్నాను. మొత్తం నదుల్లో నీళ్లు, మేము చిన్నప్పుడు మా ఊరు నుంచి కావలికి నడిచి వస్తుంటే ఆ దారిలో దాహం వేస్తే గుంటల్లో నీళ్లు తాగేవాళ్ళం, ఆ గుంటల్లో నీళ్లు తాగేవాళ్ళం.
పొలాల్లో మేము చిన్నపిల్లలప్పుడు పొలాలకు పోయిన వ్యవసాయ కూలీలు ఆ కాలువల్లో నీళ్లు తాగేవాళ్ళు. ఇప్పుడు మొత్తం ఎక్కడా కాలువలు, గుంటలు, ఆఖరికి నీకు ఎక్కడా నీటి వనరు ఏది మనం భద్రంగా తాగగలమనే ధైర్యం లేకుండా నీటి వనరులు మొత్తాన్ని కలుషితం చేసుకున్నాక అది నిజంగా ఏమి దేశభక్తి? కాబట్టి నీకు మొత్తం దేశభక్తి, నేను జాతీయవాదులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అది వాళ్ళని దూరంగా, ఇది ఎవరో కొద్ది మందికి సంబంధించిన ఉద్యమం కాదు, మొత్తం మన దేశానికి సంబంధించి, మన దేశ సంపదనకు సంబంధించి, మన దేశ ప్రకృతి వనరులను కాపాడుకునే ఒక గొప్ప ఉద్యమంగానే దీన్ని చూడమని చెప్తున్నాను. వీటిని ధ్వంసం చేసుకోవద్దనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.